మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నా సరే ఒక గురువారం, ఒక శుక్రవారం, ఈ రెండు రోజుల్లో రాత్రి 9:30 అయిందంటే చాలు టీవీలకు అతుక్కుపోతారు. దానికి కారణం Jabardasth and extra Jabardasth comedy షోలు. ఈ రెండింటిలో కూడా నవ్వులు పంచేటువంటి ఈ టీం మెంబర్స్ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నారు ఓ వ్యక్తి కోసం. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఈ జబర్దస్త్ అండ్ ఎక్స్ట్రా జబర్దస్త్ టీం కి జడ్జి అయినటువంటి నాగబాబు కోసం. ఈ నాగబాబులంతా ఏముంది ఏంటి అన్నప్పుడు నాగబాబు యొక్క తమ్ముడు ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎవరు? జనసేన అధినేత. ఆయన ఎవరు? గతంలో పవర్ స్టార్ గా, ఇప్పటికీ పవర్ స్టార్ గానే ఉన్నటువంటి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపే హీరో. ఈయనకి నిజంగానే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ. ఇప్పుడు ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఈయన కోసం ప్రచారం చాలా మంది చేస్తూ ఉన్నారు. కొంతమంది సోషల్ మీడియాలో చేస్తున్నారు, కొంతమంది వెబ్ లో చేస్తూ ఉన్నారు, కొంతమంది ఇంటింటికి తిరిగి ఈ రకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు వీరంతా కూడా ఏ రకంగా ప్రచారం చేస్తున్నారంటే ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి లాభాపేక్ష లేకుండా మీకోసం ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు నాగబాబు, కాబట్టి ఆయనని మీరు గెలిపించండి అంటూ వీరంతా ప్రచారం చేస్తూ ఉన్నారు. మామూలుగా జబర్దస్త్ ఎక్స్ట్రా జబర్దస్త్ లో కామెడీ చేసే వీళ్ళు ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం ఇంటింటికి తిరుగుతూ నిజాలు చెబుతూ, అదేవిధంగా వారికి ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ ప్రతి ఒక్క Jabardasth and extra Jabardasth member కూడా ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పలకరిస్తూ, వారి పేర్లు తెలియకపోతే అడిగి మరీ పేర్లు తెలుసుకుంటూ, ఎవరికి ఓటేస్తారో, ఎందుకు ఓటేయాలో మొత్తం వివరిస్తూ ఆ రకంగా వీరంతా ముందుకు వెళ్తూ ఉన్నారు. సరే, వీళ్ళంతా నాగబాబు కోసమే చేస్తున్నారా, లేదంటే ఎక్స్ట్రా జబర్దస్త్ టీంలో ఇంకో జడ్జి ఉన్నారు కదా రోజా, మరి ఆమె గురించి కూడా ప్రచారం చేస్తున్నారంటే ఇక్కడ అదే అసలైన ట్విస్ట్. ఆమె మీద బిస్కెట్లు ఏముంటే చాలా బాగా వేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ప్రచారం మాత్రం చేయటం లేదు. మరి నాగబాబు సరిగా ప్రచారం చేయలేడనుకున్నారో, లేకపోతే రోజా ప్రచారం ముందు మనమంతా చాలామంది అనుకున్నారో, లేదు అంటే వైసీపీ మీద అభిమానం లేక ఇటు జనసేన మీద అభిమానం కొద్దిటి వచ్చారో, లేదు అంటే జనసేన తరఫున ప్రచారం చేస్తున్నందుకు కానీ ఏదైనా లబ్ధి చేకూరుతుందో, లేదంటే వైసీపీ తరఫున ప్రచారం చేయడానికి ఆల్రెడీ సినిమా వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా మనం ఎందుకు అనుకున్నారు, ఏది ఏమైనా కావచ్చు. మొత్తంగా ఈ జబర్దస్త్ అండ్ ఎక్స్ట్రా జబర్దస్త్ టీమ్ కు సంబంధించి ఇద్దరు జడ్జిలు నాగబాబు, రోజా. ఇప్పుడు ప్రచారం చేస్తున్న అంతా కూడా ఒక నాగబాబు కోసమే. అందులో Hyper aadi దగ్గర నుంచి రాకింగ్ రాకేష్ వరకు ప్రతి ఒక్క Jabardasth and extra Jabardasth member కూడా ఇంటింటికి తిరిగి, గడప గడపకు తిరిగి, చెట్టు పుట్ట కొండ కోన ఎక్కడ చూస్తే అక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రచారం చేస్తూ నాగబాబుని గెలిపించాలని కోరుతూ ఉన్నారు. జనసేన అభ్యర్థులకే ఓటు వేయాలని కోరుతూ ఉన్నారు.